నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్లో పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సులలో రెండు దఫాల వెబ్ కౌన్సిలింగ్ అనంతరం మిగిలిన ఖాళీ సీట్ల అడ్మిషన్లకు దరఖాస్తులు చేసుకోవాలని ప్రిన్సిపల్ శైలేంద్ర కుమార్ పేర్కొన్నారు ఈ సందర్భంగా పాలిటెక్ కాలేజీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పాలిటెక్నిక్ కళాశాలలో డిప్లొమా కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నాయని ఖాళీగా ఉన్న వాటికి అభ్యర్థులు ఈఎస్సీ ప్రభుత్వ పాలిటెక్నిక్లో నాలుగవ తేదీన దరఖాస్తును ఫారం చేసుకొని పూర్తి చేస్తున్న దరఖాస్తుతో పాటు ధృవపత్రాల జిరాక్స్ పత్రాలను జత చేసి సమర్పించాలని ఖాళీ సీట్లు సంబంధిత కోట ప్రతిపాదికన మాత్రమే భర్తీ చేయబడతాయని పాలిసెట్ ప్రవేశ పరీక్ష రాసిన మరియు వ్రాయని విద్యార్థులు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులని అదేవిధంగా ఎవరైనా కానీ ప్రైవేట్ కళాశాలను నమోదు చేసుకుంటున్నారు మాత్రం ఇక్కడ అర్హులు కారని అక్కడ కౌన్సిల్ చేసుకొని ఇక్కడ అప్లై చేసుకోవాలని అటువంటి వారికి మాత్రమే ఎలిజిబిలిటీ అవుతారని తెలిపారు నుంచి ఇంకో బ్రాంచ్కి మారాలనుకున్నటువంటి విద్యార్థులు కూడా వెకెన్సీ సీట్స్ బట్టి ఇవ్వడం జరిగింది ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన సీట్స్ను స్పాట్ అడ్మిషన్స్ ద్వారా ఫిల్ అప్ చేయడం జరుగుతుంది ఈఎస్సీ గవర్నమెంట్ పాలిటెక్నిక్ నంద్యాల్లో వెకెన్సీ పొజిషన్స్ చూస్తే సివిల్ ఇంజనీరింగ్లో మూడు ఖాళీలు ఉన్నాయి మెకానికల్ ఇంజనీరింగ్లో పద్దెనిమిది ఖాళీలు ఉన్నాయి వీటిని ఐదవ తారీఖు ఉదయం పది గంటలకు స్పాట్ అడ్మిషన్ ద్వారా ఫిల్ చేయడం జరుగుతుంది ఈ అడ్మిషన్స్ కోసం ఎలిజిబిలిటీ చూస్తే ఎంట్రన్స్ రాసి ఎక్కడా కూడా అడ్మిషన్ తీసుకుని వాళ్ళు కానీ లేదా ఎంట్రన్స్ రాయని వారు కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు కాకపోతే ఎంట్రన్స్ రాసి ర్యాంక్ పొందిన అభ్యర్థులకు ముందుగా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ మెరిట్ ప్రకారంగా ఫిలప్ చేసిన తర్వాత ఇంకా ఏవైనా మిగిలితే అప్పుడు ఎంట్రెన్స్ రాయకుండా టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్లకు ఈ సీట్స్ ఇవ్వడం జరుగుతుంది దీనికి సంబంధించి సర్టిఫికెట్స్ అన్ని కూడా వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికెట్స్ ప్లస్ జిరాక్స్ సెట్ ఐదో తారీఖు తీసుకొని రావాల్సి ఉంటుంది ఎంట్రెన్స్ రాసిన వాళ్ళు ర్యాంక్ కార్డు హాల్ టికెట్ ఎంట్రెన్స్ రాయిన వాళ్ళు టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు ఫోర్త్ నుంచి టెన్త్ వరకు స్టడీ సర్టిఫికెట్స్ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేటు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తీసుకొని రావాలి ఒరిజినల్ సర్టిఫికేట్ యాక్సెప్ట్ చేస్తారు ఎందుకంటే ఎంట్రెన్స్ రాసి ర్యాంక్ తెచ్చుకొని వేరే కాలేజీల్లో సీటు పొందిన అభ్యర్థులు అక్కడ జాయిన్ అయింటే మాత్రం మనకి ఇక్కడ అడ్మిషన్ ఇవ్వరు ఖచ్చితంగా వాళ్ళు సీట్ క్యాన్సిల్ చేసుకొని టీసీ తెచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ అడ్మిషన్ టేకప్ చేయడం జరుగుతుంది ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే స్పాట్ అడ్మిషన్ ద్వారా అడ్మిట్ అయినటువంటి విద్యార్థులకు ఎలాంటి స్కాలర్షిప్ అనేది ఎలిజిబిలిటీ ఉండదు తర్వాత వాళ్ళు టోటల్ ఫీజు నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఇమ్మీడియట్గా చెల్లించాల్సి ఉంటుంది ఈ ప్రాసెస్ ఐదో తారీఖు మంగళవారం జరుగుతుంది తర్వాత నాలుగో తారీఖున మీరు కాలేజీలో అప్లికేషన్ తీసుకొని ఆ డేటా ఫిల్ అప్ చేసి ఇవ్వాలి ఐదో తారీఖు ఉదయం పది గంటలకు ఒరిజినల్ సర్టిఫికెట్స్ మరియు జీరా సర్టిఫికెట్స్తో మా కళాశాలలో జరిగేటువంటి స్పాట్ అడ్మిషన్కు మీరు హాజరు కావాల్సి ఉంటుంది సీట్ కన్ఫర్మ్ అయిన వెంటనే మీరు నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది ఈ సీట్స్ అన్నీ కూడా మెరిట్ ప్రకారంగా మరియు సీట్ వెకెన్సీ కేటగిరీ ప్రకారంగా ఫిల్ చేయడం జరుగుతుంది టోటల్గా మనకు మెకానికల్లో పదిహేడు పద్దెనిమిది సివిల్ లో మూడు సీట్లు ఖాళీ ఉన్నాయండి ఈ ప్రాసెస్ అంతా కూడా ఐదో తారీఖు మాత్రమే జరుగుతుంది హలో నంద్యాల న్యూస్ న్యూస్టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ న్యూస్టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి